నమః శివాయ. Om Namah Shivaya.
దైత్యమిత్రులారా, హింసా మార్గాన్ని త్యజించడానికి మీరు తీసుకున్న ప్రతిజ్ఞలో ఈవేళ దాని అంతిమ లేక మూడవ ప్రకరణం పూర్తయింది.
దైత్యగురు శుక్రాచార్యులకి
జయ జయధ్వానాలు చేయాలంటే ఆ మహాశక్తివంతుడు పరమశివునికి జయధ్వానాలు చేయండి. వారి కృప వల్లనే మీరు అహింసావృతులుగా మారారు.
కైలాసపతి భగవంతుడు శివశంకరులకు జయము!
కైలాసపతి భగవంతుడు శివశంకరులకు, భగవంతుడు భోలేనాథుడు ఇంకా పార్వతీమాతకు
జయము! జయము!
దైత్యమిత్రులారా, మీరు హింసా మార్గాన్ని త్యజించి మీ జీవితాలకు అమరత్వం చేకూర్చారు. ఇప్పుడు అసుర నారీమణులు వైదవ్య బాధను అనుభవించబోరు. ఇప్పుడు మీరు అంతిమ కార్యం కోసం సిద్ధపడండి.
అంతిమ కార్యమా?
అవును మిత్రమా, అంతిమ కార్యం. ప్రతిజ్ఞ తీసుకుని జీవితాంతం హింస చేయమని నిశ్చయించుకోండి.
దైత్యగురు, మా చేత శీఘ్రాతి శీఘ్రంగా ప్రతిజ్ఞ చేయించండి.
పరమశివుని స్మరించుకుంటూ మేము ప్రతిజ్ఞ చేయుచున్నాము. మేము అహింసావ్రతం ఆచరించడానికి ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మేము పరమశివుని స్మరించుకుంటూ ప్రతిజ్ఞ చేయుచున్నాము.
ఆ జీవితాంతం సదాచార పాలన చేసి సత్కార్యాలను చేస్తాము.
జీవితాంతం సదాచార పాలన చేసి సత్కార్యాలను చేస్తాము.
మేము జగత్తులోని ప్రతి ఒక్క జీవితోనూ మిత్రభావం చూపుతాము.
మేము జగత్తులోని ప్రతి ఒక్క జీవితోనూ మిత్రభావం చూపుతాము.
మేము మద్య మాంసాలను, అసత్యం, అహంకారాలను త్యజించి
మేము మద్యం, మాంసాలను, అసత్యం, అహంకారాలను త్యజించి
సదా శివభక్తిలో లీనమై ఉంటాము.
సదా శివభక్తిలో లీనమై ఉంటాము.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Daitya Guru Shukracharya, ధూర్తుడా, పాపిష్టి బృహస్పతి, నీవు నా వేషాన్ని ధరించి నీకు అధికారం లేని కార్యాన్ని చేశావు. మా యొక్క మహావీరులైన అసురులను పథభ్రష్టులను చేశావు. నీవు పిరికి పందలుగా చేశావు వారిని. తక్షణమే ఇక్కడి నుండి వెళ్ళిపో, అన్యథా మా యొక్క శాపము నిన్ను నాశనం చేస్తుంది. <laughs> ఈ మాయల మారిని చూడండి దైత్యమిత్రులారా. ఈ అసుర ద్రోహి మిమ్మల్ని భ్రమింపజేసి మళ్లీ యుద్ధ మార్గంలోకి తోసేస్తున్నాడు. మన మిత్రతాభావం, అహింస సంకల్పం, సత్యం, సదాచార సత్కార్యాలను నాశనం చేయాలని వాంఛిస్తున్నాడు ఇతడు. మీరంతా ఈ విధంగా మీ గురువుల అవమానాన్ని చూస్తూ ఉంటారా?
లేదు, ఎప్పటికీ లేదు. మీరే మాకు నిజమైన గురువులు. దైత్య గురు, మేము మా గురువులను సదా మీ వలనే ఎప్పుడు వృద్ధ రూపంలోనే చూశాము. ఈ యువకుడుగా మారిన వ్యక్తి తప్పకుండా మాయావి.
ఇతడు మా దీర్ఘ సాధనను నష్టం చేయడానికి వచ్చాడు.
మీకు నిజమైన శ్రేయోభిలాషి వీరే. మీరు ఈ వృద్ధ పాపిష్టి వల్ల మోసపోతున్నారు.
నిజమైన దైత్య గురువులు వీరే అసురవీరులారా, మాతో కలిసి వచ్చిన వారే.
మాకు మీరెవరో తెలియదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
దుష్టులు, బుద్ధిహీనులు, భ్రమపడ్డ అసురులారా, నేను మిమ్మల్ని శపిస్తున్నాను. నన్ను మీరు అవమానించడం వల్ల దేవతలతో సంగ్రామములో మీరు పరాజితులవుతారు. దైత్యశక్తి నష్టమైపోతుంది. మీరు బుద్ధిహీనులై సదా ఇటు అటు తిరుగుతారు. మేమిక్కడ ఒక్క క్షణం ఉండము. పద జయంతి.
ఓ శివశంకర, నా కర్తవ్యం పూర్తయింది. దైత్యగురు శుక్రాచార్యుల దుఃఖం వల్ల నాకు దుఃఖంగా ఉంది. కానీ లోక కళ్యాణం కోసం ఈ లీలలో మేము మా యొక్క పాత్రను నిర్వహించాలి. అదే మీ ఆదేశం కదా.
దుష్ట శత్రువులు దేవతలు ఎప్పటిలాగే మనలను మోసం చేశారు దైత్యవీరులారా.
ఈ అపరాధానికి మనం ఆ దుష్ట దేవతల్ని క్షమించకూడదు మహాబలి.
మనం స్వర్గ గౌరవాన్ని ధూళిలో కలిపేద్దాం.
కానీ దానికి ముందు మనం మన పూజ్య దైత్య గురువులను వెతికి మన్నించమని కోరాలి. అకారణంగా శాపగ్రస్తులమయ్యాము.
పదండి మహాబలి, మనమందరం పూజ్యులైన దైత్యగురువు శుక్రాచార్యులను వెతుకుదాము.
పదండి. దైత్యగురు, దైత్యగురు, దైత్యగురు శుక్రాచార్య!
Om Namah Shivaya. ప్రణామం మహేశ్వర. మహేశ, తమ లీలలలోని ఒక మహాధ్యాయం పూర్తయింది.
మా లీలలు ఎన్నో భాగాలుగా విభజించబడి పూర్తి కావు నారదా.
పరమేశ, అంటే దాని అర్థమేమంటే ఇప్పుడు జరగబోయే లీలలు ఇంతకన్నా అధికంగా శుభకరము, మనోరంజితమును. పరమేశ, ఇప్పుడు దైత్యగురు శుక్రాచార్యులు ఎప్పటికీ తమ ఆశ్రమానికి తిరిగిరారా?
నీ యొక్క కుతూహలం సదా కాల్పనిక సాగరంలో మునుగుతూ తేలుతూ ఉంటుంది నారదా. ఇక సంపూర్ణంగా తెలుసుకుంటే సృష్టిలో రహస్యం ఇంకేముంటుంది?
నారాయణ నారాయణ. పరమేశ, నారదుని అంతరంగంలోని బాధ కూడా అదే కదా. సంపూర్ణంగా తెలుసుకోవాలనే ఇచ్చ ఉన్నా గానీ నాకు ఏమీ తెలియదు.
సంపూర్ణంగా తెలిసినప్పటికీ ఏమీ తెలియదని భ్రమపడుతూ ఉండేవారే భవిష్యత్తులో పూర్తిగా తెలుసుకోవడంలో సఫలులవుతారు నారదా.
పరమేశ, ఇది ఒక గూఢ రహస్యం. కృపచూపి తమరు మీ యొక్క దాసునికి ఆ అర్థాన్ని తెలియజేయండి.
నారదా, ఒక వ్యక్తి తాను జ్ఞానినని లేదా అన్నీ తెలుసునని చెబితే నీవట్టి వారితో అంగీకరిస్తావా?
పరమేశ, అలా చెబుతూ ఉన్నట్లయితే
కాదు నారదా, అలా చెప్పటం ఆ వ్యక్తి చెప్పటం లేదు. ఇంకా పైగా అతని అహంకారం చెబుతూ ఉంటుంది.
అహంకారమా?
అవును నారదా, స్వయంగా జ్ఞానినని చెప్పుకోవడం జ్ఞానులెవరూ చేయలేరు. ఎందుకంటే జ్ఞానం భ్రమింపజేయదు, తప్పుదారులు పట్టించదు. ఇలాంటివన్నీ చేయించే తత్వం అహంకారానిదే అవుతుంది.
పరమేశ, ఇంద్రియాలు కూడా మరి.
కానీ ఇంద్రియాల నుండి ముక్తి లభించదు నారదా. ఇంద్రియాలు ఉన్నాయి, చివరిదాకా ఉంటాయి. ఎందుకంటే ఇంద్రియాలు మానవ నిర్మితమైనవి కావు. ఆ నిగ్రహం ద్వారా ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవచ్చును.
ఒప్పుకుంటాము పరమేశ, అటు ఇటు చలించేటటువంటి ఇంద్రియాలు పరమాత్ముడు నిర్మించినవే, ఇక మానవ నిర్మితమైనవేమిటి?
అహంకారం అహంకారం అనేది మానవ నిర్మితం. అది మనుష్యులు ఆర్జించినది.
పరమేశ, అహంకారం లేకుండా జీవితాలు గడపగలమా?
తప్పకుండా. నిజం చెప్పాలంటే నారద, అహంకారరహితంగా జీవితం గడిపేవారే ఎక్కువ కాలం వరకు సుఖమయ జీవితాలను పొందగలరు.
నారాయణ నారాయణ. రహస్యం, గూఢ రహస్యం. పరమేశ, నాకు మళ్ళీ ఏమీ అర్థం కాలేదు, నాకేమీ అర్థం కాలేదు.
నారద, అధిక జీవితం అంటే అర్థం జీవితం యొక్క రహస్యాన్ని గ్రహించడం, ఆనందాన్ని అనుభవించి పరమాత్మను పొందగలగడం. ఎందుకంటే అహంకారం మనుష్యులను క్షుద్రులుగా మార్చి ఐహిక విషయాలను దాటనివ్వదు. ఈ మాటను సదా జ్ఞాపకముంచుకో నారద. అహంకారం నీవు స్వయంగా నిర్మించుకున్నది. కావాలనుకుంటే దాని నుంచి ముక్తుడవు కాగలవు.
ధన్యుడిని నేను పరమేశ, ధన్యుడిని. తమరు ఈ దాసునిపై ఎంత కృప చూపుతున్నారు.
అందుకనే నారద, సంపూర్ణ జ్ఞానం కలిగి కూడా ఏమీ తెలియదని ప్రకటించడం అహంకారాన్ని అదుపులో పెట్టి దాని నుండి ముక్తి పొందడానికి చేసే సఫల ప్రయత్నం.
నారాయణ నారాయణ. నిజమేమిటంటే పరమేశ, వాస్తవానికి నాకేమీ తెలియదు.
చతుర నారద, జ్ఞానాన్నార్జించడానికి నీ యొక్క మార్గం అద్భుతం. ఈ సమయంలో నీ కుతూహలం తీర్చేందుకు మేము చెప్పగలిగినదేమంటే, అసురుల భవిష్యత్తు దైత్యగురువు శుక్రాచార్యుల నేతృత్వంలోనూ, ఇంకా దేవతల భవిష్యత్తు దేవగురువు బృహస్పతి నేతృత్వంలోనూ సురక్షితంగా ఉంటాయి.
పరమేశ, దేవగురు బృహస్పతి అసురుల చేత ప్రతిజ్ఞ చేయించి హింసను విడిచిపెట్టించారు.
దేవగురువు బృహస్పతి ప్రయత్నాలు సఫలమైనప్పటికీ దేవతలకు కార్యసిద్ధి కలుగలేదు నారద. వారు ఇప్పుడు కూడా చేయవలసినదెంతో మిగిలి ఉంది.
Om Namah Shivaya.
ప్రణామం పితాశ్రీ.
శుభం భవతు.
ప్రణామం దేవగురు. దేవగురు, ఒక మాట మాకు చెప్పండి. మీకు దైత్యగురు శుక్రాచార్యుల రూపంలో ఏమనిపించింది?
దేవేంద్ర, మాయవేషాలలోని అనుభవాలు ఎప్పుడూ సుఖదాయకంగా ఉండవు. కానీ ఒకందుకు నాకు సంతోషం.
పరమేశ్వరుని ఆశీర్వాదం పొందిన పిమ్మటే మేము మీ ఇచ్చను పూర్తి చేశాము.
పరమేశ్వరుని ఆశీర్వాదమా దేవగురు? అయితే మీరు తప్పకుండా దైత్యగురు శుక్రాచార్యుల మృత సంజీవిని విద్య యొక్క శక్తిని కూడా పొంది ఉండాలి, అవునా?
మేము ఎవరినైతే వంచామో దేవేంద్ర, వారి సిద్ధులను శక్తులను మేము ఎలా ప్రాప్తించుకోగలము?
దేవగురు, మీరు శుక్రాచార్యుల వారి రూపాన్ని ధరించారు, కానీ దానివల్ల మనకి లాభం ఏమిటి?
దేవేంద్ర, మమ్ము ప్రపంచంలోని మహా అంధకారంలోకి త్రోసేసిన మీరు సంతుష్టులు కాలేదా? ఇక మీరు కోరేదేమిటి?
ప్రశ్న వాంఛ కానీ సంతోషం గురించి కానీ కాదు. ప్రశ్న లాభం ఏమిటని. అది మీ ద్వారా లభించలేదు. ఇప్పుడు మేమే ఏదో చేయాలి దేవగురు.
పితాశ్రీ, ఏమైంది? ఆశ్రమంలో జరిగిన దుర్ఘటన వల్ల మీరిప్పటిదాకా బాధపడుతున్నారా?
అది దుర్ఘటనానకు పుత్రి. దుష్ట దేవతలు దైత్యజాతికి విరోధులై పన్నిన కుట్ర అది.
అయితే మీరు ఆ కుట్రకు ప్రత్యుత్తరం ఇయ్యాలని అనుకుంటున్నారా?
ద్వేషంతో అపరాధ కృత్యాలను చేసేవారిని గురించి ఆలోచించవలసిన ఆవశ్యకత ఏమీ లేదు పుత్రి. బృహస్పతి మన పట్ల అపరాధం చేశాడు. అపరాధం. నేను అతనిని ఎప్పటికీ క్షమించలేను, ఎప్పటికీ.
క్షమించండి స్వామి, మీరు మాట్లాడుకుంటుంటే మధ్యలో అడ్డు రావడం నాకిష్టం లేదు. కానీ మనసులో ఒక జిజ్ఞాస కలిగింది. మీ అనుజ్ఞ ఉంటే.
అవశ్యం దేవి.
స్వామి, తమరు ఈ యుగంలోని మహావేదాంతులు. మీరు ఏమాత్రం ఆలోచించలేరా? మీ అనుపస్థితిలో దేవగురువులు అసురులకు ధర్మం సదాచారాలు నేర్పించి ఏమీ అనుచితం చేయలేదని.
జయంతి, ఆ పాపిష్టి బృహస్పతిని గురించి మా సమక్షములో ఆదరంతో మాట్లాడవద్దు.
స్వామి, కోపం భక్తులకు శత్రువు అవుతుంది. మీరు పరమ శివభక్తులు. మీరిలా ఎందుకనుకోకూడదు? బహుశా బృహస్పతి చేసిన కార్యానికి వెనక పరమేశ్వరుని ప్రోత్సాహం ఉందేమోనని.
పితాశ్రీ, దేవగురువులు బృహస్పతి మీ అనుపస్థితిలో ఇన్ని ఏళ్లుగా అసురశక్తిని సంగ్రహించి ఉంచకపోతే అసురులు మీ మార్గదర్శనం లేనప్పుడు ఎన్ని ఉపద్రవాలు తెచ్చేవారో. బహుశా దేవతల శక్తితో మృత్యుప్రాప్తిని పొందేవారే. ఎందుకంటే మీరు లేనప్పుడు వారిని పునర్జీవితులను ఎవరూ చేయలేరు.
స్వామి, ఇదంతా శివప్రేరితమని తలచి మీరు దేవగురు బృహస్పతి పట్ల కృతజ్ఞులై ఉండటమే ఉచితమవుతుంది.
త్రాహిమాం త్రాహిమాం, మమ్మల్ని క్షమించండి దైత్యగురు.
తమరు సదా దైత్యశక్తికి ఉద్ధారకులుగా ఉన్నారు. మమ్మల్ని అజ్ఞానులుగా తలచి క్షమించండి దైత్యగురు. క్షమించండి దైత్యగురు, మమ్మల్ని క్షమించండి.
దైత్యశత్రు బృహస్పతి మమ్మల్ని మోసం చేశాడు. మా భుజశక్తి ఆ పాపిష్టిని దండించడానికి ఆతురపడుతోంది.
మీరందరూ మీ గురువు పట్ల గంభీరమైన అపరాధం చేశారు. మాకు మీతో ఉన్న సంబంధం సమాప్తమైపోయింది.
లేదు గురువర్య, మమ్మల్ని క్షమించండి. మీరు లేకపోతే దైత్యశక్తి నశించిపోతుంది.
పోతే పోని, మీరందరూ మీ గురువులను అవమానించారు. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, అన్యథా.
కొంచెం ఆగండి గురుదేవా, మీరు మమ్ము శపించవలసిన అవసరం లేదు. మేమే స్వయంగా మా అపరాధానికి పశ్చాత్తాపంతో దహించుకుపోతున్నాము. చూస్తున్నారేమిటి అసురవీరులారా? మీ కరవాలాలను ఎత్తి మీ మీ శీర్షాలను స్వయంగా ఖండించండి.
గురువులు లేకపోతే మాకు ఆత్మహత్య శరణ్యం. అవునవును, మేము ఆత్మహత్య చేసుకుంటాం.
ఆగండి, నేను మిమ్మల్ని అందరినీ క్షమిస్తున్నాను.
దైత్య జాతికి ఉద్ధారకుడు దైత్య గురు శుక్రాచార్యులకు
జయము.
దైత్య గురు శుక్రాచార్యులు మరియు గురుమాత జయంతికి
జయము.
పదండి దైత్యగురు, తమ ఆశ్రమానికి చేరి మాకు మార్గదర్శనం చెయ్యండి.
పదండి.